కర్మకు పరమావధి జ్ఞానము విజ్డమ్ ఈజ్ ద ఎండ్ ఆఫ్ ఆల్ యాక్షన్ జ్ఞానములకు ఆధారము కర్మ ఫర్ విజ్డమ్ అండ్ నాలెడ్జ్ ది బేసిస్ ఈజ్ యాక్షన్ కర్మ జ్ఞానముల యొక్క సమన్వయమే సేవ ది వన్ విచ్ రికన్సైల్స్ యాక్షన్ విత్ విజ్డమ్ ఈజ్ సర్వీస్ కనుకనే చిత్త శుద్ధయే కర్మ కర్మాచరణ చేతనే సిద్ధశుద్ధి మనకు ప్రాప్తిస్తుంది యూ బీ ఏబుల్ టు గెట్ ప్యూరిటీ ఆఫ్ హార్ట్ ఓన్లీ త్రూ యాక్షన్ చిత్తశుద్ది వలన్నే ఆత్మానందం లభిస్తుంది యూ బీ ఏబుల్ టు ఎంజాయ్ ది బ్లిస్ ఆఫ్ ఆత్మ ఓన్లీ త్రూ ప్యూర్ హార్ మానవుడు కూడా నువ్వు చేయవలసినటువంటి కర్మ నువ్వు విధిగా చేయక తప్పదు దేర్ ఫార్ ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ హ్యాస్ టు పర్ఫార్మ్ హీజ్ డ్యూటీస్ ఎంజాయింగ్ ద నింబర్ స్క్రిప్చర్ మంచి మంచి మనస్తో మంచి కార్యములు ఆచరించవలసి వచ్చింది విత్ ఎ గుడ్ హార్ట్ వన్ హ్యాస్ టు పర్ఫార్మ్ గుడ్ డీడ్స్ అయితే ఈ ఫలము నా కర్మల ద్వారా ఫలించినది అనేటువంటి మంచిది కాదు వన్ షుడ్ నాట్ అట్ ద సేమ్ టైం హ్యావ్ అటాచ్మెంట్ టు ద ఫ్రూట్స్ ఆఫ్ ది యాక్షన్ విచ్ హి పర్ఫార్మ్స్ నేను చేసిన కర్మ యొక్క ఫలితం నేనే అనుభవించాలనేటువంటి ఆసక్తి కూడాను ఇది తగినటువంటిది కాదు వన్ షుడ్ నాట్ ఎవిన్స్ ఇంట్రెస్ట్ దట్ ది ఫ్రూట్స్ ఆఫ్ ఆల్ హిస్ యాక్షన్ షుడ్ బి ఎంజాయిడ్ బై హిమ్ అలోన్ ఆచరణ ఎందు అహంకారము ఆసక్తి ఎందు ఒక అభిమానము వీడినప్పుడే త్యాగము భోగము రెండు ఒక్కటిగానే రూపొందుతాయి వెన్ ఏ పర్సన్ గివ్స్ ఆఫ్ అటాచ్మెంట్ రూల్స్ ఆఫ్ యాక్షన్ అండ్ ఇని థాట్స్ ఆల్సో హీ బీ ఏబుల్ టు డిశ్చార్జ్ ది డ్యూటీస్ వితౌట్ ఎనీ అటాచ్మెంట్ యాక్షన్ కనుక నే గీతాచార్యుడు కూడాను కర్మలోని అకర్మను అకర్మలోని కర్మను దర్శించినటువంటి వాడే యోగిని కూడాను నిరూపించాడు దట్ ఈస్ వై గీతాచార్య ఆల్సో హ్యాస్ డెమాన్స్ట్రేటెడ్ బియాండ్ డౌట్ దట్ యాక్షన్ షుడ్ బి సీన్ ఇన్ యాక్షన్ అండ్ ఇన్ ఇనాక్షన్ షుడ్ బి సీన్ ఇన్ యాక్షన్ ఐదో అధ్యాయంలో కర్మ సన్యాస యోగం అనేటువంటి విషయం నందు కర్మను త్యజించటం కాదు ప్రధానమనియు ఆచరించినటువంటి యొక్క కర్మల ఫలితమును త్యజించటమే ప్రధానమనియు బోధించటం ఇన్ ఫిఫ్త్ చాప్టర్ కర్మ సన్యాస యోగ గీతాచార్య హ్యాజ్ డిక్లర్డ్ దట్ గివింగ్ అప్ యాక్షన్ ఇస్ నాట్ వాట్ ఈస్ ఇంపార్టెంట్ బట్ వన్ షుడ్ గివ్ అప్ అటాచ్మెంట్ టు ది ఫ్రూట్స్ ఆఫ్ యాక్షన్ దిస్ ఇస్ వాట్ ఈజ్ ఇంపార్టెంట్ కర్మలగా కేవలము భౌతికంగా మనం ఆచరించేటువంటి క్రియలుగానే కర్మలుగా భావిస్తున్నాము వీ జనరలీ థింక్ దట్ వాట్ ఎవర్ యాక్షన్స్ ఆర్ పర్ఫార్మ్ బై ద ఫిజికల్ బాడీ ఎక్స్టర్నలీ ది ఆర్ అన్ యాక్షన్ కానీ గీతాచార్య యొక్క భావం అట్టిది కాదు బట్ గీతాచార్య ఒపీనియన్ అండ్ వ్యూ ఈజ్ నాట్ దాట్ వారి వారి దేహములే కర్మ హిజ్ వెరీ బాడీ ఇట్ సెల్ఫ్ ఇస్ యాక్షన్ కనుక సన్యాసి కానీ సంసారి కానీ దేహమును ధరించినప్పుడు కర్మతో కూడి వస్తున్నాడు సన్యాసి ఆర్ ఎ ఫ్యామిలీ హీ టేక్స్ ఎ హ్యూమన్ బార్ హీజ్ అసోసియేటెడ్ విత్ కర్మ కనుక కర్మస్వరూపమైనటువంటి దేహమునందు ఆత్మను దర్శించటం ఆత్మయందు సర్వభూతములు కూడా నువ్వు దర్శించటము ఇదే అకర్మలోని కర్మ కర్మలోని అకర్మను The meaning of seeing Akarma in Karma and Karma in Akarma is to see Atma in this physical body and to see the entire creation in